Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Daaku Maharaj cinema release అవ్వడం మంచి పాజిటివ్ టాక్ తో కలెక్షన్స్ తో వర్షం కూడా కురిపించడం మనం చూస్తున్నాం సార్. వంద కోట్ల క్లబ్ లో కూడా సినిమా చేరింది. అయితే ఇది ఇలా ఉండగా ఈ సినిమాకి సంబంధించి సినిమా రిలీజ్ రోజు రోజు కొంతమంది ఫ్యాన్స్ అత్యుత్సాహంతో ఒక పొట్టేల్ని బాలకృష్ణ గారి కటౌట్ ముందు నరికేశారు సార్. సో ఇప్పుడు ఇది కాంట్రవర్సీ క్రియేట్ చేసేసింది. సో ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. జంతు ప్రేమికులు ఏమో వాళ్ళ వాళ్ళ మీద కేసులు పెట్టేశారు. ఇప్పుడు ఐదుగురు ఫ్యాన్స్ మీద కేసు అయితే నమోదైంది. అయితే దీన్ని ఏ విధంగా చూడొచ్చు? దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. కొంతమంది ఏమో చాలా పండగల సందర్భాల్లో పొట్టేలు నరుకుతూ ఉంటారు, మేకల్ని నరుకుతూ ఉంటారు, దీన్ని ఆ కోణంలో చూడాలని వాళ్ళు అలా ఎలా నరుకుతారు అని చెప్పేసి జంతు ప్రేమికులు. మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే పొట్టేళ్ళని గుడ్ల దగ్గర నరకటం అనే కల్చర్ ఉంది మన దగ్గర.
అవును.
కల్చర్ లేదని అనుకోనక్కర్లేదు. ఇది చాలా సందర్భాలలో జరుగుతూ ఉంటుంది. వీటిని అడ్డుకునే పరిస్థితి ఉందా అనేది ప్రశ్న. అలాగే ఈ ధోరణి ఎలా వ్యాపించిందంటే, వాళ్ళు కటౌట్ దగ్గర ఈ సినిమాకి మంచి జరగాలని బలి ఇచ్చినట్టు, బలి అనేది నరబలి జరిగింది కాబట్టి పుష్ప టూకి తిరుగులేదు అనే మాట కూడా వినిపించింది అప్పుడు. ఏది సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ అప్పుడు కొంత వైపరీత్యం, విపరీత ధోరణులు ఉన్నవాళ్ళు ఆ మాట కూడా అన్నట్టుగా బయటకు వార్తలు వచ్చినాయి.
అవును.
నరబలి జరిగింది, ఇక అద్భుతమైనటువంటి విజయం సాధిస్తుంది సినిమా అని ఈ ఈ ధోరణి నడుస్తోంది ప్రపంచంలో. అందులో భాగంగానే ఈ జంతు హింస జరుగుతోంది. ఈ జంతు హింస చేయటం అనేటువంటి వ్యవహారంలో ఆర్గ్యుమెంట్కి వస్తే బాలకృష్ణ అభిమానుల మీద కేసు పెట్టిన వాళ్ళు మరి ఈ గుళ్ళ దగ్గర జరుగుతున్నటువంటి నరబలుల్ని ఆపగలరా? బలి అనేది నిషేధం చేసేటువంటి పరిస్థితి ఉందా ఏ రూపంలో అయినా కానీ? అది రాజకీయ చర్య కావాలి కదా. ఆ రాజకీయ చర్య చేసి బలులు నిషేధమే, నిజానికి బలి నిషేధం. కానీ దాన్ని అమలు చేసేటువంటి స్ట్రక్చర్ ఉందా మనకు? ఆలోచనలు ఉన్నాయా? ఆలోచన చేస్తే ఇది ఒక మత విశ్వాసాన్ని ఇబ్బంది పెట్టినట్టుగా భావించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఒక చోటే కదా, అన్ని చోట్ల ఉంది, అన్ని మతాల్లోనూ ఈ ప్రాబ్లం ఉంది. అది భిన్నమైనటువంటి పద్ధతుల్లో నడుస్తుంది, ఒక్కో చోట ఒక్కోలా. అందుకని దీన్ని సీరియస్గా పట్టించుకోండి. అంటే జంతు ప్రేమికుల అభిప్రాయాల మేరకు జంతు ప్రేమికులు ఎవరైనా సరే ఎక్కడైనా ఏ బలినైనా కంట్రోల్ చేయాలని అనుకోవాలి. అనుకుని ఇక్కడి నుంచి అటు ఎక్స్పాండ్ అయిన లక్షణం ఇది. అంటే ఇక్కడ జరుగుతున్న బలుల తాలూకా ఇన్ఫ్లుయెన్స్ పడినటువంటి కుర్రాళ్లే అక్కడ బలి చేశారు.
అంచేత ఆ బలిని ఈ బలికి భిన్నమైన దానిగా చూడక్కర్లేదు. అంటే ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయ్యారో, ఈ అరెస్ట్ అయిన వాళ్ళు అక్కడ పొట్టేళ్లను నరకటం అనే కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి, ఆ అవగాహన ఎక్కడి నుంచి వచ్చింది? అంతకుముందు వాళ్ళు ఏ ఏ గ్రామదేవత దగ్గర ఏ గ్రామదేవత దగ్గర మరొక చోట ఇలాంటి కార్యక్రమమే చేసుంటారు. అక్కడ మంచి చేశాం కాబట్టి ఇక్కడ కూడా అదే చేసాం అనుకున్నారు. వాళ్ళ వాళ్ళ దృష్టిలో తప్పని వాళ్ళకి తెలియదు. వాళ్ళు మంచి చేశామనే అక్కడ చంపారు, ఇక్కడ చంపారు. ఈ చంపటం అనేది ఇక్కడ చంపితే గొప్పది, ఇక్కడ చంపితే తప్పు అనేది తప్పు. చంపడం అనేది ఎక్కడైనా తప్పే అనే లక్షణం మీకుంటే ఇక్కడ అరెస్ట్ చేసినట్టుగానే అక్కడ కూడా అరెస్టులు జరిగితే తగ్గుతుంది. కాబట్టి ఆ రకమైన మెకానిజం మన దగ్గర డెవలప్ అవ్వాలి, ఆ రకమైన ఆలోచన ధోరణి రావాలి అధికారులు. వచ్చినప్పుడు మారుతుంది. ఇది ఆర్గ్యుమెంట్గా ఇది చాలా సంవత్సరాల నుంచి నడుస్తోంది చర్చ. జంతు బలులు వీటి మీద దృష్టి పెట్టాలి అని అనుకోవటం అనేది చాలా కాలంగా ఉంది. కానీ ఆచరణ సాధ్యం కాదేమో అనే ఉద్దేశంతో వీళ్ళు ఆగుతున్నారు. తీసుకెళ్ళి అరెస్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఒక టెంపుల్ దగ్గర ఒక పొట్టేళ్ళని నరికినప్పుడు, లేకపోతే ఒక దున్నపోతుని నరికినప్పుడు ఇమీడియట్గా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారా అనేది ప్రశ్నే. పాలాభిషేకాలు చేసేవాళ్ళు ఇంతకుముందు కటౌట్లకి, అదొక పైత్యం. దాని తాలూకా ఎక్స్టెన్షన్, ఆ ఎక్స్టెన్షన్ ఆలోచన మీ మీకు ఆ పిల్లల వాళ్ళు ఎక్కడ పుట్టారు, వాళ్ళ బ్రాటప్ ఏమిటి అనేది చూస్తే వాళ్ళు ఎందుకు నరికారు అనేది అర్థమవుతుంది. అంత క్లియర్గా అంత డెప్త్లోకి వెళ్ళి ఆలోచించే పరిస్థితిలో మన వ్యవస్థలు ఉన్నాయా అనేది చూడాలి. ఇప్పుడు ఆ నరికిన పిల్లలు వాళ్ళు అంతకుముందు ఇంకెక్కడో నరుకుంటారు, అది మంచి అయినప్పుడు ఇది చెడు ఎందుకు అవుతుందని అనుకుంటారు వాళ్ళు. అందుకని వాళ్ళ కోణంలో నుంచి చూస్తే ఎక్కడ నరకటం అయినా తప్పే. ఇప్పుడు అందరూ చెప్తున్నట్టుగా వీళ్ళని చేసినప్పుడు వాళ్ళని చేయాలి. ఇది జరుగుతోందా? ఇప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయిందని కేసులు పెట్టారు, అల్లు అర్జున్ని వేధించారు, ఓకే. ఇలాగే మొన్న తిరుమలలో జరిగింది ఏది, ఆ స్కూల్లో టోకెన్ల వితరణ కార్యక్రమంలో ఒక స్కూల్లో జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరుగురు ఏడుగురు చనిపోయారని వార్త వచ్చింది. మరి ఆ సందర్భంగా ఆ తొక్కిసలాటకి కారణమైనటువంటి టీటీడీ నుంచి ఎవరినైనా అరెస్టులు చేశారా? లేకపోతే ఆ తొక్కిసలాటకి ఒక రకమైన అవకాశం కల్పించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అది వాళ్ళ వైఫల్యం కూడా, అన్ని వ్యవస్థల వైఫల్యం వల్లనే జరిగింది అది. మరి అన్ని వ్యవస్థలు, అక్కడ ఉన్నటువంటి అన్ని వ్యవస్థల రిప్రజెంటేటివ్స్ని అరెస్టులు చేశారా, వాళ్ళ మీద కేసులు పెట్టారా అనే ప్రశ్న కూడా ముందుకొచ్చింది కదా. చెయ్యాలి అది కూడా.
ఇక్కడ ఇక్కడ ఎలాగైతే సమధర్మం పాటించి గుళ్ళ దగ్గర నరికిన వాళ్ళని వాళ్ళని మంచి వాళ్ళని, కటౌట్ దగ్గర నరికిన వాళ్ళని దుర్మార్గులని చెప్పడం ఎలా తప్పు, ఇక్కడ కూడా అక్కడ కేసులు పెట్టరాదు ఇక్కడ కేసులు పెట్టవచ్చు అనడం కూడా తప్పే. అది న్యాచురల్ ప్రాసెస్లో జరగలే. ఇక్కడ ఎలాగైతే అల్లు అర్జున్ రావడం ద్వారా ఆ తొక్కిసలాట జరిగిందో ఇక్కడ వాస్తవం ఉంది. అలాగే అక్కడ కూడా ఓ ప్రాతిపదిక ఉంది. వాళ్ళే మైకులు పెట్టి చెప్పలా, మైక్ అనౌన్స్మెంట్లు చేయలే. వాళ్ళు ఆ పక్కన స్కూల్లో పక్కన పార్కులో ఉన్నారు జనాలు అందరూ. అంత పెద్ద ఎక్కువ బీభత్సమైన జనాలు కూడా కాదు వాళ్ళు, అంతా మూడు వేల లోపు ఉన్నటువంటి జనాలు. వాళ్ళకి సరైన కమ్యూనికేషన్ లాగా ఇటు దూకారు అంతే. నువ్వు కమ్యూనికేషన్ నెట్వర్క్ ఏర్పాటు చేసి ఉంటే, మైక్ పెట్టుంటే ఏమయ్యేది? ఆరుగురు బతికేవాళ్ళు కదా. అది చెయ్యనందుకు జరిగింది. ఆ మైక్ పెట్టిన వాళ్ళని ముయ్యాలిగా, వాళ్లే కారణం కదా దీనికి. ఇక్కడ ఎలాగైతే అల్లు అర్జున్ కారణం, అక్కడ వాళ్ళు కారణం. అందుకని ఖచ్చితంగా నేరం జరిగినప్పుడు ఈ చర్చలు వస్తాయి. వచ్చినప్పుడు అన్నిటినీ సమంగా చూడాలని ఎవరైతే బాధితుడు ఉన్నాడు, ఇప్పుడు బాధితుడు, వాళ్ళ వైపు నుంచే ఆర్గ్యుమెంట్ వస్తుంది. దాన్ని ఎదుర్కోవడానికి మీ దగ్గర ఉన్న ఆర్గ్యుమెంట్ ఏమిటి అనేది చూడాలి. అది వివక్ష అనేది ఏ ఏ విషయంలో జరిగినా తప్పే. అలాగే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వాళ్ళ బ్రాటప్ ఏమిటి అనేది, వాళ్ళు ఎక్కడి నుంచి ఏ పేటల నుంచి వచ్చారు వాళ్ళు, ఆ పిల్లలు ఎవరైతే అక్కడ పొట్టేలను నరికారో ఆ పిల్లలు ఏ పేటల నుంచి వచ్చారు అనేది చూస్తే వాళ్ళకి నరకటం అనేది మంచిగా రిజిస్టర్ అయింది. వాళ్ళకి ఒక మంచి చేస్తున్నావు అనేటువంటి దీనిలో చేశారు వాళ్ళు. ఆ మంచిగా వాళ్ళకి రిజిస్టర్ అవడానికి రూట్స్ ఎక్కడున్నాయి అనేది చూస్తే దేవుడి దగ్గర తేలుతుంది. అది మానాలి. అక్కడ మీరు మాన్పిస్తే ఇక్కడ ఆగుతుంది,
ఓకే.
అక్కడ మాన్పించకుండా ఇక్కడ ఆగాలంటే కుదరదు. మీరు ఒక మనిషిని ఒక చోట మంచి ఒక చోట చెడు అని ఎలా చెప్తారు? ఇదే పిల్లలు ఇంకొక చోట చేసుకుంటారు. కాబట్టి టోటల్ సమాజంలో ఒక